కొమరవెల్లి అంటే నేను ఇప్పుడు పుట్టి 30 ఇయర్స్ అవుతుంది. 30 ఇయర్స్ నుంచి ఫస్ట్ టైం ఇక్కడికి రావడం. నేను అనుకున్న దానికంటే, వీడియోలో చూసిన దానికంటే చాలా రెట్టింపు ఇక్కడ పూజలు కానీ, దైవం కానీ, ఎక్కడ మనం పోవాలి రావాలనుకున్నా కానీ చాలా చక్కగా బాగా ఉంది. అంటే ఎవరికైనా రావాలి అనుకున్న వాళ్ళు నాతో పాటు నేను ఇప్పుడు వేరే వాళ్ళకి వెళ్ళిన తర్వాత వేరే వాళ్ళకి వివరించి చెప్పినా కానీ వాళ్ళకి ఎక్స్ప్రెషన్ ఏంటంటే మళ్ళీ రావాలని వాళ్ళకు కూడా థాట్ అనేది వస్తుంది. ఇక్కడ గుడి బాగుంది, అంతా కింద బాగుంది, పైన బాగుంది, అన్ని గుళ్ళలకు అంతా తిరిగినాం, తాగడానికి అంతా బాగుంది, చాలా విస్తీర్ణంగా ఉంది. ఎందుకంటే ఇది ఎక్స్ప్లెయిన్ చేయాలి ఇప్పుడు ఇది చెప్పలేని విషయం అన్నట్టు. అంటే నాకేమీ అర్థమైతే లేదు. ఎట్లా అంటే 30 సంవత్సరాల నుంచి నేను మామూలుగా టీవీలో చూడడమే, అప్పుడప్పుడు DVD ప్లేయర్లో చూస్తుంటే, క్యాసెట్ వేసుకొని చూస్తుంటే, మల్లన్న గురించి మనం దాని గురించి చూస్తుంటే. కాకపోతే ఇప్పుడు మనం ఇక్కడికి వస్తే ఏమన్నా అంటే రియల్గా చూడడం, దేవుని రియల్గా దర్శించుకోవడం, రావాలని కోరిక ఉంది, వచ్చినాము, చాలా బాగుంది.